వాళ్ళే
పొలం మాట్లాడి ఏం చేస్తావు? సరే కానీ ఈ గ్లాసు నీకే, ఈ బాటలు నీకే.
ఓప్పా ఎవరేమా ఈమె నీ చెల్లులా?
నా చెల్లెలు కొండమ్మరా. అవు ఏమే
నేను నమ్మను పో. ఈమె చూస్తే ఎర్రగా పొట్టిగా ఉంది, నువ్వు చూస్తే నల్లగా చంపుకుంటావు.
ఒరే మూర్ఖుడా, నేను మా తండ్రి పోలిక.
నువ్వెవరు పుట్టా, ఏమెవరు పుట్టా? ఏమి అమ్మ పోలిక?
వాళ్ళు చెప్పినవారు మాట.
నువ్వు నువ్వు మీ నాయన పోలిక, నిన్న పెళ్ళాం పోలికలే.
మా నాయన పోలికరా. నువ్వురా పెళ్ళాం పోలిక ఎందుకు పుడతాడు బాయ్?
లే మా సాయిబులేని పెళ్ళాం పుట్టే పుడతాం యా.
అందుకు సంతకాలు చెప్పారు కదరా నీకు అటువంటి అని ఆ కులంలో పుట్టిన రాసి తింటావా?
వాళ్ళ చిన్నమ్మ కూతురిని పెళ్లి చేసుకునేది ఇంకా వాళ్ళ ఇంట్లో అట్లే కదా.
మా సాయిబులేనల్లో అత్త కూతురుని మామ కూతురుని చేసుకోము, చిన్న చిన్నమ్మ కూతురుని చేసుకుంటాం పెళ్ళి.
సరే కానీ ఎట్లా వరుస అది?
బిడ్డలు బాగా ఎర్రగా పడతారని
చిన్నమ్మ వరుస గో రెడ్డి, చిన్నమ్మ చిన్నానికి వరుస కాబట్టి ఆయమ్మ కూతురు వీళ్ళకి కూడా వరుసే.
పోయి. ఇదే అంటావా?
అంతా.
అంటే కడుపుడు రాసేస్తే తినే రాసేస్తే నీ ఎక్క మీరు.
లే లే ఏడన్నా నీ ఎందుకు కావాలంటే
అవలే
అడుగు.
అడుగు బాబుజీని అడుగు కావాలంటే చిన్నమ్మ కూతుర్ని పెళ్లి చేసుకుంటాం.
వాడు గ్యారంటీ మాట చెప్తూ కదరా.
లే సాయిబులు ఎవరైనా కానీ చిన్నమ్మ కూతుర్ని పెళ్లి చేసుకుంటాం.
నిజమమ్మా, నిజం అంతే.
మా బాగుండమ్మా.
బాగున్నాను నాయన. ఎవడన్నాయుడు?
మన ఇంటి గుమస్తామ్మా.
ఏడన్నా మీ చిన్నమ్మ కూతుర్లు ఉండారా?
ఇది
ఎవడన్నాయుడు అంటే ఒరే అంటే చిన్నప్పుడు నల్ల కబడి పురుగు కాకట్టుండే చన్నలు చూసి
మన ఇంటి గుమస్తామ్మా. చిన్నపిల్లకాయ నల్లగా ఉండేడు, వెలుగు అరిచాడు.
మళ్ళీ మళ్ళీ దుద్ది నేను పేరెంట్ లవ్లీ అంతా.
ఎవరికిరా నీకా? ఎంత అయిపోయినావు రా ఎవరికైనా కొడుక?
అంతం చేసింది నువ్వేమ్మా. వాడు చిన్నగానే ఉండే, పెద్దగా చేసింది నువ్వే.
కాదమ్మా, మీ అన్నకి ఎట్టడి చేసినా మర్యాద, మీ అన్నకి ఎట్టడి చేసినామ్మా మర్యాద?
సాకే
ఏం నాయన డౌట్?
ఎట్టడి చేసినావు నేను మీ అన్నకు ఒకసారన్నా చేద్దాము అని.
ఒకటి చెంపుతా నీళ్ళు ఎత్తాను, పాదాలు కడిగాను.
పగిడి చెమ్ముతో నిలిచి పాదాలు కట్టినావు మళ్ళా.
అవును. రెండు చెంపుతా నీళ్ళు ఎత్తాను, వేళ్ళు కడిగాను.
ఓహో, అట్లా చేసినావు అనమాట. ఇప్పుడు ఎండి చెమ్ముతులు నిలిచి ఏళ్ళు కడిగినావు, పగిడి చెమ్ముతులు నిలిచి పాదాలు కడిగినావు.
అవును.
ఇంకో పని చేసింటే నీకు వైకుంఠం కలిగినా.
ఏం పని?
ఇంకో చెమ్ము లేదు మన ఇంట్లో, గుండె చెమ్ము.
ఏం చెమ్ము నాయనా? ఉంది
గుండె చెమ్ముతో నీళ్ళు ఎత్తి మీ అన్న గుద్ద కడిగింటేమి డెబ్బై రోజులకు ఒకసారి కడుగుతాడంట.
నీ అక్క ఎప్పుడు వాయి పని చేసేది.
అన్నయ్య.
అమ్మా చిన్నడా కొండమ్మ,
ముప్పై ఏళ్ళ తర్వాత మా పాంగుండ పట్టణానికి వచ్చారు కదా. అయినా మన వాల్గొండ పట్టణంలో నీ ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, మా వదిన గారు దొరుకుతున్నాగమ్మ. నా ఈడు వాళ్ళ జోడు వాళ్ళందరూ క్షేమంగా
అమ్మా మన పట్టణంలో ఒలుగొండలో నా ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడాన్లు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, అరవై మంది కూలివాన్లు. మీ వదిన పట్టణంలో సని ఇడువారు జోడువారు ఒలుగొండలో చిన్న పెద్దలు అంతా క్షేమంగా ఉండారు.
చాలా సంతోషం అన్నయ్య. అన్నయ్య అయినా
ఏం లేదు, వెళ్ళిపోయింది.
వాడు చేసిన పని చూడు.
అమ్మా చిరుడా కొండమ్మ,
ఏ పని పట్ల పని వచ్చారు, ఏ కాస్త పని వచ్చారు కాస్త తెలియజేయచ్చు కదా అన్నయ్య.
నాకు ఏడు మంది కుమారులు, ఆరు మంది మాత్రం కళ్యాణం చేశాం.
అవును.
నీ చిన్న కూతురు చిన్నమ్మనిచ్చి నా చిన్న కొడుకు వెంకట గారికి వివాహం చేస్తే రెండు కుటుంబాలు కలిసి ఉంటాయి. ఓలుగొండకు పావుగొండకు దారి పడుతుందమ్మా చిరుడా కొండ. ఏమ్మా ఏ నా కులం లేదా?
నీకు సిగ్గు లేదా అని, నీకు మానం లేదా అని ముప్పై ఏళ్ళ తర్వాత మా పాపడ పట్టణానికి వచ్చావే, కనీసం తిన్నావా పస్తున్నావా ఒక్కరోజు అడిగినావా?
ఏమ్మా నీ కుమార్తె నా కొడుకు ఇస్తావా ఇయ్యవా?
ఏ పొద్దున్న నాకు అంత పసుపు కుంకుమ ఇచ్చినావా?
ఏయ్
ఏ పొద్దున్న నాకు అంత ఏమి నా బాగా బోగలు అడిగినావా? నీకు సిగ్గు లేదా?
ఓహో మమ్మ కోపడద్దమ్మా, ఇంటికి వచ్చి తిట్టద్దు నువ్వేడా?
నీకు మానం లేదా? అవసరం లేదు, వెళ్ళు వెళ్ళు.
కాదమ్మా అవసరం లే. ఏమే పోవాలని కాదమ్మా చిరుడా కొండమ్మా, ఏదో నా చిరుడు నా మాట అని చెప్పి ఇంటికి వచ్చా.
ఏమి
మన ధర్మానం వెళ్ళి పన్నెండు పరిశీలు తెచ్చి పెట్టలే పెట్టా నీకోసం.
ధర్మవరం.
పరిశీలు పన్నెండు తెచ్చినారా నా చిరుడుకు?
సిద్ధి లేక చినిగిపిండి సిద్ధి వేసుకుంటాను, సిద్ధి.
కర్నూలు పోయి కడాలు తెచ్చిన, మదనపల్లి పోయి మాడీలు తెచ్చినమ్మా, ఒంగోలు పోయి వడ్డానం తెచ్చిన.
ఎవరికే అన్ని నీ పాడి మీద వేసుకొని బిగించుకోపో.
నా చిరుడు బాగుంటే నేను బాగుంటాను.
ఓరెడ్డి పద్దెనిమిదికి వచ్చేది మనకు చిల్లర అంతా.
ఏమరా
ఆ చిల్లరలో పావుల భాగంగా ఇంటికి పోదే.
నువ్వురా ఇంకా నా కొడుకు మాకే
గోంగోలివి
అవసరం లేదు, వెళ్ళిపోండి.
నేను వాడుకోను.
వెళ్ళు
కాదురా. నా చిరుడు చెప్తాను ఇంటికి పొమ్మంటాను పరామ మనూరికే.
వెళ్ళు అంటున్నాను కదా, వెళ్ళు వెళ్ళు.
ఏ నీ ఊర్లో వేయకండి లేరా వచ్చురా. మా శారదమ్మ
చేతి కానుకుంటే మర్యాద లేదు కదా నీకు.
ఏయ్ తరుమా తరుము.
చెల్లెలు మడబెట్టి నిన్ను.
ఇంకా బాగా చెప్తుంది.
ఓ ఏంది
నాకు సొంతాన్ని జరగదా వాడేడా?
ఏదైనా కూడా పడదంగలేదు.
సుత్తి ఎరగొట్టాలా?
మా మా ఏంది అట్లా?
ఏమ్రా?
ఏం మీ అన్న ముప్పై రోజుల తర్వాత నా చెల్లెని మీ అన్న నీ అద్దాలు మెడకొస్తే మెడబెట్టి గెడతావు నువ్వు?
ఏం కాదురా, నేనే కాదు మా ఆయన కూడా వచ్చినావు.
ఏమే ఏం బిడ్డల దగ్గర ఏడన్నా కానీ మీ అన్నకు నీ బిడ్డ ఏమన్నా బంగారా?
అయితే
నీ బిడ్డ ఏమన్నా పట్టు చీర?
అవునరా, అవును,
అట్లా మాట్లాడరా, ఇంకా ఐదు వందలు ఎక్కువ తీసుకో.
వెయ్యి రూపాయలు పెట్టి పూజ చేస్తావా ఆంటీ?
అంతే.
అంటే దేశమైన గొడ్డు మీందా పది పెట్టి పాసినారా?
వెళ్ళరా, వెళ్ళు.
అయ్యా నీ బిడ్డ సరే నా
ఏ
రా కుడిదాను కుడిదాను ఎంట కడతారా?
ఎవరు నా కొడుకు కరెంట్ పారా పదాంపా.
అట్లే పోండి, అట్లే అక్కడ ఆడ పరిగెత్తద్దు.
ఏ ఈ ఊర్లో ముచ్చుకున్నారు అంతా వరుసనే.
ఏ రాని అక్క రా బామ్మ రా రాని.
ఏమప్ప అంత అనుకోగా ఉండాలి మీ ఊర్లో ఇక్కడ వస్తాయి.
అక్క తగ్గినావా ఏమన్నా?
వ్యాపారం చేసుకో.